Welcome back to my channel. ఈరోజు స్పెషల్ మటన్ కర్రీ చేయబోతున్నాను. మటన్ కర్రీకి కావాల్సిన పదార్థములు ఆనియన్స్ అండి, పచ్చిమిర్చి ఒక ఒక ఫైవ్ పచ్చిమిర్చి తీసుకున్నాను, చిన్నగా కోసుకున్నాను. అదేవిధంగా కొత్తిమీర, శుభ్రంగా కడిగిన కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసుకున్నాను. అదే అల్లం పేస్ట్. నేను ముందుగా ఏం చేసుకున్నానంటే చూడండి ఫ్రెండ్స్, ఇది మటన్ అండి. శుభ్రంగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మటన్లో నేను అల్లం పేస్ట్ వేశాను, ప్లస్ ధనియాల పొడి, కారం పొడి, ప్లస్ ధనియాల పొడి వేసానండి. అదేవిధంగా దాంతోపాటు ఇలాచి లవంగాల పొడి వేసాను. దీనికి సరిపోయేంత వేసానండి. ఆల్రెడీ ఇది ఇది చేసుకొని ఆల్రెడీ టూ అవర్స్ అయిపోతుందండి. ఇలా చేసుకోవడం వల్ల వల్ల మటన్ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇప్పుడు అయితే మనం కూర అయితే చేసుకుందామండి. కూర ప్రాసెస్ చేద్దామండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు సరిపోయేంత హాఫ్ కేజీకి సరిపోయేంత ఆయిల్ అయితే పోసుకుందామండి. ఒక త్రీ స్పూన్స్ అయితే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ అండి మాది. మా ఛానల్ పేరు kiranmanasa. ఎవరైతే ఈ వీడియో చూడలేదో కంపల్సరీ చూడండి. చూసిన వారు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ మా ఛానల్స్లో వీడియోస్ అండి, కుకింగ్ వీడియోస్ ఉంటాయండి, బ్యాంక్ లోన్స్ వీడియోస్ ఉంటాయండి, టెంపుల్ వీడియోస్ ఉంటాయి, మోటివేషనల్ వీడియోస్ ఉంటాయండి, కామెడీ వీడియోస్ కూడా ఉంటాయండి. ఆల్రెడీ మేము కుకింగ్ వీడియోస్ కంటిన్యూ చేస్తున్నామండి. బ్యాంక్ లోన్స్ ఎప్పుడు వీడియో చేస్తూనే ఉంటామండి. టెంపుల్ వీడియోలు కూడా పెట్టామండి. మోటివేషన్ మోటివేషనల్ వీడియోస్ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ కామెడీ వీడియోస్ కూడా ట్రై చేస్తానండి. అది కూడా చూడండి. మన ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కిందండి. ముందుగా అయితే పచ్చిమిర్చి వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్ వేసుకుందామండి. సన్నగా తరుక్కున్నానండి ఆల్రెడీ. ఏందండి ప్రాసెస్లోకి వచ్చింది ఇప్పుడే. ఆల్రెడీ కొంచెం ఆనియన్స్ వేయాలి, పచ్చిమిర్చి మంచిగా వేగాలండి. రెడ్ కలర్ జస్ట్ కొంచెం వేగాలండి.
బాగుంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మటన్ కర్రీ అంటే చాలా ఇష్టం ఇష్టపడని వారు ఎవరు పడతారు, కానీ చేసే విధానం బట్టి ఉంటుందండి. ముందుగా మనం ఒక హాఫ్ ఒక టూ అవర్స్ బిఫోర్ తెచ్చుకొని మంచి శుభ్రంగా కడుక్కొని అన్ని ఆ మసాలా దినుసులను పట్టించుకొని ఇలా చేస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది మంచిగా. అన్ని మసాలా ముక్కలు అన్ని ముక్కలు మసాలా పడతాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక నేను ఒక టూ అవర్స్ బిఫోర్ పెట్టుకున్నానండి. ఇది ఈ విధంగా చేసుకోండి, అప్పుడే వేసుకుంటే అంత టేస్ట్ రాదు, ఆ ముక్కకు పట్టదు కాబట్టి ముందు ఒక two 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 hours before ఇది నానబెట్టుకొని మంచి శుభ్రంగా కడుక్కొని ఐటమ్స్ అన్నీ వేసేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇందులో నేను ఏం వేసాను అంటే అల్లం పేస్ట్ వేసాను, ధనియాల పొడి వేసాను, ఇలాచి లవంగాల పొడి వేసానండి. మామూలుగా శుభ్రంగా చేసుకున్నానండి. ఇప్పుడైతే మేము ఆల్రెడీ కావాల్సినంత పసుపు అయితే వేసుకుందామండి, దీనికి సరిపోయేంత వేసుకుందాం. అదేవిధంగా అండి ఆల్రెడీ అల్లం పేస్ట్ అందులో వేసి కలిపారండి. కొంచెం ఇప్పుడు కొంచెం దీనికి సరిపోయేంత వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, అల్లము పసుపు అయితే వేసానండి. ఇదైతే కొంచెం గోల్ గోల్ అవుతుందండి, ఇది కొంచెం గోలుతుంది చూడండి. ఇప్పుడు ఆల్రెడీ గ్రీన్ కలర్ వచ్చేసింది, మంచిగా సూపర్ కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఏదైతే చేసుకున్నామో మటన్ ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మటన్ చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మటన్ వండినట్టే ఉంది కదండి. ఇది ఇంకా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
ఎంత మటన్?
హాఫ్ కేజీ అమ్మా ఫ్రెండ్స్, ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడైతే కొంచెం సిమ్లో పెట్టుకుందామండి, అదే మూత పెట్టుకుందాం. కొంచెం మసాలా దినుసు దీనికి పట్టాలి కాబట్టి small break. Friends five minutes అయిపోయిందండి ఆల్రెడీ.
ఇప్పుడైతే సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకుందామండి. హాఫ్ కేజీ కాబట్టి టూ స్పూన్స్ సరిపోతుందండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ మటన్ ఇందులో వేసాము. ఇందులో ఇందులో కారం ఇట్లా అన్ని మసాలా పొడి ఉంటాయి కదండి, ఇందులో కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఇందులో పోసుకుంటే అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే వాటర్ని ఇందులో పోసుకోవాలి.
కుక్కర్లో వేయట్లేదు అందుకే.
కుక్కర్లో అవసరం లేదండి, నేను మంచి మటన్ తీసుకొచ్చానండి. తొందరనే అయిపోతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఇది. ఎంత టైం పట్టది. లేత మటను అండి, తొందరనే అయిపోతుంది. స్మాల్ బ్రేక్ అండి. ఇప్పుడు ఉడికించుకుందామండి. ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మటన్ ఆల్రెడీ ఉడికిపోయిందండి. మంచిగా
స్మెల్ అయితే మంచిగా.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది. తీసినా ముందా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మటన్ అయిపోయిందండి. ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి. ఇంకో ట్వంటీ పర్సెంటే కథ అయిపోతే ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత చూడండి ఫ్రెండ్స్ అయిపోయిందండి మటన్ కర్రీ రెడీ. ఇప్పుడైతే ఇందులో కొబ్బరి పౌడర్ అయితే వేసుకుందామండి. మూడు స్పూన్లు అయితే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, చివరిగా కొత్తిమీర ఇది వేసుకుంటేనే కూరకు అందం వస్తుంది, కూర మంచి గుమగుమలాడుతుంది, మంచి టేస్ట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. అన్నీ ఏంది అన్నీ వేసినప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలండి. తాజా తాజా కొత్తిమీర వేసుకుంటే ఆ స్మెల్ వేరు, ఆ కూరకి అందమే ఉంటుంది ఈ కొత్తిమీర వేయడం వల్ల. చూడండి ఫ్రెండ్స్, మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఎప్పుడైనా ఈ విధంగా వేస్తా, ఎక్కువ వాటర్ అయితే ఎక్కువ పోయనండి. కొంచెం దగ్గర జస్ట్ ఒక గ్రేవీతో తింటట్టు చేస్తాను, ఎక్కువ వాటర్ అయితే మ్యాక్సిమం పోయానండి. చూడండి, ఇప్పుడైతే ఆన్ చేసుకుందామండి. టేస్ట్ ఎలా ఉందో సూపర్ ఉంది ఫ్రెండ్స్. మక్క రొట్టెలకు కానీ, గోధుమ రొట్టెలకు కానీ, జొన్న రొట్టెలకు కానీ, బగారా రైస్లకు కానీ తింటే, ఇది పెట్టుకొని తింటే, ఒక్కొక్క ముక్క తింటే అమృతం ఫ్రెండ్స్. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పనిసరిగా షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక మంచి మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాము. Thanks అండి. Bye friends.